ఇప్పుడు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక ముస్లిం పెళ్ళికి అయితే వచ్చాము. ఫుడ్ వీడియో వచ్చేస్తుంది మనకు కూడా అదనమాట. ఆ మండపం వచ్చేసి జమ్మలపాలెం కావలి మధ్యలో ఉంటుంది, ఎస్వీఆర్ గార్డెన్స్. చూస్తున్నారా, ఇదే మండపం. Welcome drink కూడా ఉంది ఇక్కడ. మండపం అయితే ఇది అంతా ఏసీ. అవతల పక్క ఉంది కదా, అది వచ్చేసి మంచిగా ఫుడ్ సెక్షన్. ఇదిగోండి మన welcome drink, మంచిగా బాదం పాలు సూపర్గా ఉన్నాయి. ఫ్రెష్ బాదం పాలు చల్లగా ఉన్నాయి. జీడిపప్పులు చాలా వేసారు. టేస్ట్ కూడా అదిరిపోయినాయి. ఇది వచ్చేసి డైనింగ్ ఏరియా, అన్నీ రెడీ చేస్తా ఉన్నారు. కీరా భయ్యా ఇది?
లేదు, ఇంకా స్టార్ట్ చేస్తారు.
అది కీర్లు అంతా ఇప్పుడిప్పుడే. వెనక పక్క ఎక్కడ ఫుడ్ సెక్షన్ పెట్టుకున్నారు. ఇదంతా ఫుడ్. నాకు తెలిసి దుమ్ము దుమారుగా ఉంటుంది ఫుడ్ ఈరోజు. ఫుడ్ మటుకు వైన్ చేసుకుందాం, ఏం సిగ్గే మొహమాటం ఏం లేదు మనకి. లవ్ ముస్లిం ఫుడ్ అంటే మనం ఏం చేయలేం. మండపం లోపల మంచిగా డ్రోన్ కూడా. ఇది ఇటు సైడ్ పెళ్లి కూతురు, అటు సైడ్ పెళ్లి కొడుకు పెళ్ళి. ఇదిగోండి ఫుడ్ తినేదానికైతే అందరూ వెళ్ళిపోయారు, తింటా ఉన్నారు. టేబుల్స్ రౌండ్ టేబుల్స్ వేసి నీట్గా క్యాటరింగ్ బాయ్స్ వచ్చి సర్వ్ చేస్తున్నారు. బాగా అనిపిస్తుంది, సూపర్. పెళ్ళికి కలెక్టర్ కూడా వచ్చాడు చూడండి, ఏ మాత్రం పొలికి కూడా ఉంది వీళ్ళకి. బా ఇదిగోండి ఫుడ్ సెక్షన్. మటన్ బిర్యానీ వాసన చెల్లును పడుతుంది లోపల పోతే, అంత బాగా వస్తుంది.
నీట్గా ఏ టేబుల్కి ఆ టేబుల్ పైన ప్లాస్టిక్ కవర్ వేస్తున్నారు. అయిపోయిన తర్వాత తీసేసి మళ్ళీ కొత్త కవర్ అయితే వేస్తున్నారు. మా మామూలు విషయం కాదుగా. గీర్ సపరేట్గా ఎవరి బాటిల్స్ వాళ్ళకే. ఇందాక తిన్న స్వీట్ ఇది పుల్కా, ఫస్ట్ పుల్కా ఇది, దానిలో chicken curry, mutton biryani guys, mutton biryani ఆ వాసన అదిరిపోతుంది. ఇప్పుడు చూడండి ప్లేట్ ఎంత నిండుగా ఉందో. Mutton biryani, egg rolls, chicken fry, chicken kebab excellent అసలు. మంచిగా వంకాయ కూర వేసుకొని మటన్లోకి ఒక్క ముద్ద ప్లేట్కి న్యాయం చేసేసా, బయటికి వెళ్ళిపోతున్నా. ఇంకా రసం బయట కొద్దిగా తినేసా. Last ice cream with gulab jamun and కింద కిల్లి కూడా ఉంది. నా లైఫ్లో ఎన్ని వంద కొన్ని వందల పెళ్ళిళ్ళకి పోయి ఉంటా, ఇట్లాంటి ఫుడ్ నేను ఎప్పుడు తినలా, ఇదే ఫస్ట్ టైం తింటాం. స్టార్టర్స్ నాలుగైదు రకాలు పెట్టారు, మైండ్ పోయింది నాకు. అంతేలే డబ్బులు ఉంటే ఏమైనా పెట్టుకోవచ్చు, అది వేరే విషయం, కానీ సూపర్ అసలు. నేనేమనుకున్నానంటే ఈ ఐస్ క్రీమ్లో ఫ్రూట్ ఉంది కదా, అది వచ్చేసి గులాబ్ జామ్ అనుకున్నా, కానీ అది గులాబ్ జామ్ కాదు, ఆఫ్రికన్ ఫ్రూట్ అది.
ఏమన్నా అసలు మీరు ఎప్పుడైనా పెళ్ళికి పోయండి, ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇప్పుడు పోలా, ఇదే ఫస్ట్ టైం. ఎక్కడికి పోయినా చికెన్ కూర, బగారన్నం, గోంగూర పచ్చడి తప్పితే స్టార్టర్స్ పెట్టేంత పెళ్ళికైతే నేను ఎప్పుడు పోలా, ఇదే ఫస్ట్ టైం. అబ్బా అరేంజ్మెంట్స్ కానీ ఏం అబ్బా, మన పెళ్ళి కాదు కానీ మన పెళ్ళి కానీ ఏంటి దుమ్ము దులిపేసి ఉంటాం అసలు. తినకపోయినా వేస్ట్ అనేది చేసి ఉంటాం. అది యాక్చువల్గా ఈరోజు ఈ పెళ్ళి అనేది అసలు ప్లాన్లోనే లేదు. తెలియని పెళ్ళికి వచ్చి కూడి తినేసి వచ్చేసిన. ఎట్టయితే ఎట్టా. అది మందల ఈ వీడియోకి నచ్చితే లైక్ చేయండి. ఇటువంటి సజెషన్స్ ఇవ్వాలన్నా కింద కమెంట్ సెక్షన్ ఫ్రీగా ఉంది, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. అర్థం చేసుకొని మార్చుకుందని ట్రై చేస్తా. అర్థమవుతుందా? సో లవ్ you all, జై హింద్.